హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మీకోసం అయితే ఒక మంచి ఇల్లు అయితే వచ్చింది. Resale హౌస్ అయితే తీసుకొచ్చిన. ఇది 153 గజాలు. ఇది చెంగిచెర్ల ఎంఎల్ఆర్ కాలనీలో ఉంటుంది. ఇది Resale హౌస్, వెస్ట్ ఫేస్, 153 గజాలు, 6 సంవత్సరాల ఓల్డ్ హౌస్ ఇది. ఇల్లు అయితే చాలా బాగుంది. మనకు పక్కన ప్లేస్ వచ్చేసి పార్క్. ఇది మనకు లైఫ్ టైం వెంటిలేషన్ ఉంటుంది. ముంగట 30 ఫీట్ రోడ్డు. మనకు లోపల మొత్తం ఇల్లు ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి హాలు. మనకు ఇది 6 సంవత్సరాల ఓల్డ్. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు కొనే బడ్జెట్లోనే ఖచ్చితంగా మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా చూపిస్తుంది. ఇది మొత్తం 150 గజాలు. బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇటు బాత్రూమ్ ఉంది, ఇటు సైడు అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఒకటేమో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మనకు డైనింగ్ హాలు, పూజా రూము, ఇటు సైడ్ బాల్కనీ ఉంటుంది. మనకు ఇది కూడా ఒక బెడ్రూమ్ ఇచ్చాడు. చాలా పెద్దగా ఉంది బెడ్రూమ్ కూడా. ఇది 6 సంవత్సరాల ఓల్డ్. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ కేవలం 100 మీటర్స్ మాత్రమే ఉంటుంది. దీని వెనకాలనే చెంగిచెర్ల చెర్లపల్లి హైవే. మనకు Cherlapally railway station just 2.5 kilometres మాత్రమే ఉంటుంది. వరంగల్ హైవే 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది కాలనీ వచ్చేసి ఎంఎల్ఆర్ కాలనీ, 153 గజాలు, వెస్ట్ ఫేసు, మొత్తం 153 గజాలు, 6 సంవత్సరాలు ఓల్డ్ ఇది. మనకు పక్కన పార్క్ ఉంది, లైఫ్ టైం వెంటిలేషన్ ఉంటుంది. ముంగట 30 ఫీట్ల రోడ్డు మీరు చూసుకోవచ్చు. చాలా మంచి కాలనీ ఇది. ఇది ప్రైస్ వచ్చేసి 95 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి.